నమస్కారము. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకుందాం. ఈ అన్నవరం పుణ్యక్షేత్రము కలకత్తా చెన్నై మార్గంలో తునికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోను, కాకినాడకి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రికి ఎనభై కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నానికి దాదాపు నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంది. రైలు మార్గమైనా బస్సు మార్గంలో అయినా ఇక్కడికి చేరుకోవచ్చు. అయితే రైలు మార్గం నుంచి అయితే స్టేషన్లో దిగి రెండు కిలోమీటర్ల దూరము ప్రయాణించవలసి ప్రయాణించవలసి ఉంటుంది. ఇక్కడికి దేవస్థానం బస్సులు అలానే ఆటోలు కూడా ఉన్నాయి. ఇరవై రూపాయల ఛార్జీతో దేవస్థానం బస్సుల్లో అయితే మనం కొండ మీదకి చేరుకోవచ్చు. కొండ మీద దేవస్థానానికి చెందిన రూములు ఉన్నాయి. కింద మామూలుగా లాడ్జెస్ దొరుకుతాయి. అంటే దాదాపు వెయ్యి రూపాయల్లో ఇద్దరు లేదా ముగ్గురు ఉండటానికి సరైన మంచి అకామిడేషన్ దొరుకుతుంది. ఈ అన్నవరానికి అతి సమీపంలో పుణ్యక్షేత్రాలైన పిఠాపురము అలానే సామర్లకోట ఉంది. సామర్లకోట పంచారామాలలో ఒకటి. ఇదే అన్నవరం రైల్వే స్టేషన్. అన్నవరంలో రూములు ఉన్నాయి. రూములు దొరకని వాళ్ళకు కూడా అన్ని వసతులు ఉన్నాయి. స్నానాల గదులు ఉన్నాయి, టాయిలెట్స్ అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. అన్నవరంలోని వీర వెంకట సత్యనారాయణ స్వామి విష్ణుమూర్తి అంశ. ఇక్కడ రమాదేవి సహిత శ్రీ సత్యనారాయణ స్వామిగా కొలువై ఉన్నారు. ఇది దేవాలయం యొక్క ప్రవేశ ద్వారము. ఈ విధంగా లోపలికి ప్రవేశిస్తే దేవాలయము పూర్తి విస్తరణతో చాలా అందంగా ముచ్చటగా కనబడుతుంది. చూడండి ఎంత సౌష్ఠవంగా ఉందో. స్థల పురాణం ఏం చెప్తుందంటే, పర్వత శ్రేష్ఠుడైనటువంటి మేరు పర్వతం మేనకలకి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు ఇద్దరు కొడుకులు పుడతారు. పెద్దవాడు భద్రుడుగాను, రెండవ వాడు రత్నకుడుగాను. భద్రుడు భద్రాచలం పర్వతమై శ్రీరామచంద్రమూర్తికి ఆ స్థానాన్ని ఇచ్చాడు. అలానే రత్నకుడు ఈ రత్నగిరి పర్వతం అంటే ఈ ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి కొండ మీద ఉన్నారు. ఈ కొండని రత్నగిరి అంటారు. ఈ రత్నకుడు రత్నగిరిగా మారి ఈ సత్యనారాయణ స్వామికి స్థానాన్ని ఇచ్చారు. చూడండి దేవాలయం యొక్క క్యారిడర్. సాధారణంగా సాయంత్రం ఏడు ఏడు తర్వాత వెళ్తే ఇలా ప్రశాంతంగా దేవాలయం మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో మటుకు చాలా ఎక్కువగా ఇక్కడ దర్శనాలకు వస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ వ్రతాలు చేసుకోవడం చా కార్తీక మాసంలో చాలా ఎక్కువగా ఉంటుంది. దేవాలయము సువిశాలంగా ఉంటూ ఇలా ప్రశాంతంగా ఉండటమే కాకుండా దర్శనానంతరం ప్రశాంతంగా కూర్చోవడానికి కూడా కావాల్సినంత స్థలాన్ని కలిగి ఉంటుంది.
అంతా కూడా ప్రశాంతంగా మనం చూద్దాం, పరిశీలిద్దాం. సత్యనారాయణ స్వామి వ్రతం జరిపే గది ఇది. సాధారణంగా ఉదయం పూట చాలా కిక్కిరిసి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది పంపా నది అంటుంటారు. ఇక్కడ దేవాలయానికి ఆనుకొని ఒక చిన్న నది ఇలా ఉంది. చాలా సుందరంగా ఉంటుంది. సాయంత్రం పూట అటువైపు నుంచి వీచే చల్లటి గాలులు మనకు చాలా ప్రశాంతతనిస్తాయి. ఇది సన్డయల్ అంటే సౌర గడియారం. ఇక్కడ సూర్యుడి యొక్క ఎండ పడుతున్న స్థానాన్ని బట్టి కాలాన్ని గణించవచ్చు. దేవాలయం మీద ఉండేటువంటి శిల్పాలు చూడండి, చాలా ముచ్చటగా ఉన్నాయి. దేవాలయము మొత్తము కూడా మంచి ప్రశాంతతగా ఉండేటువంటి మంచి వాతావరణాన్ని కలిగి ఉంటుంది. దేవాలయంలో ఇలా గో సంరక్షణశాలలు ఉన్నాయి. వెళ్ళిన భక్తులు పది రూపాయలు లేదా ఇరవై రూపాయలకి ఈ గడ్డి మోపులు కొని ఈ గ్రాసాన్ని అందిస్తుంటారు.
లక్షణార్చన.
స్వామి పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరున ప్రతిష్ఠించబడ్డారు. ఆలయాన్ని పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిర్మాణాన్ని చేశారు.
లక్షణార్చన. చూడండి, కార్తీక మాస శోభ ఎలా ఉందో.
రత్నగిరి పర్వతం యొక్క సానువుల్లో అన్నవరం వద్ద పంపా నది ఒడ్డున ఈ దేవాలయాన్ని నిర్మించారు.
అలా దీపాలు కాంచేస్తున్నారు. ఆడవాళ్ళు ఇక్కడ జ్యోతులు వెలిగించడం అనేటువంటి ఒక ఆనవాయితీ.
ఇలా దేవాలయం ముందర ఉన్నటువంటి రావి చెట్టు వద్ద కార్తీక మాసంలో స్త్రీలు ఎక్కువగా ఇలా దీపాన్ని వెలిగించి వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధల్ని చాటుకుంటారు.
అక్కడికి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ ఆవు నేతిని ఉపయోగించి దీపాలు వెలిగిస్తారు.
ఇక్కడ ఆవునేతి దీపాలు కూడా అందుబాటులో ఉన్నాయి. చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఇక్కడ దీపాన్ని వెలిగిస్తుంటారు. ఈ దేవాలయము సముద్ర మట్టానికి దాదాపు మూడు వందల మీటర్ల ఎత్తులో ఉంది. ప్రధాన ఆలయము రథాకారంగా ఉంది. నాలుగు దిక్కులలో నాలుగు చక్రాలు ఉన్నాయి. ఈ కొండ మీదికి బస్సుల్లోనూ ఆటోల్లోనూ చేరుకోవటమే కాకుండా మెట్ల మార్గంలో దాదాపు నాలుగు వందల అరవై మెట్లు ఎక్కి కూడా ఇక్కడికి చేరుకోవచ్చు.
చూడండి, ఆడవాళ్ళు ఎంత బాగా దీపోత్సవంలో పాల్గొంటున్నారో.
దీపం అంటే జ్ఞానస్వరూపము. దీపాన్ని వెలిగించడం అంటే జ్ఞానజ్యోతి వెలిగించడంతో సమానము. కాబట్టి కార్తీక మాసంలో ప్రత్యేకమైన పూజల్లో భాగంగా ఈ దీపాన్ని వెలిగించడం అనేటువంటిది ప్రధానంగా దేవాలయాల్లో చేస్తుంటారు.
దీపం అనేటువంటి జ్ఞాన స్వరూపం. అందుకని దీపాన్ని వెలిగించడం అంటే జ్ఞాన జ్యోతిని వెలిగించడం అనే ఉద్దేశంతో ఇక్కడ వెలిగిస్తుంటారు.
ఇది చాలా భక్తి శ్రద్ధలతో కూడుకున్నటువంటి కార్యక్రమము. ముఖ్యంగా సంధ్యవేళ దీపాలు వెలిగించిన తరువాత దేవాలయాన్ని చూస్తే చాలా సుందరంగా కనపడుతుంది. సాయంత్రం పూట చూడండి ఎంత ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉందో. దేవాలయం యొక్క గోపురం చూడండి ఎలా ఉందో. సాయంకాలం పూట దేవుడి యొక్క ఊరేగింపు కూడా వస్తుంటుంది. కాబట్టి చూడటానికి చాలా కనుల విందుగా ఉంటుంది. చూడండి.
అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవాలయము.
పగటిపూట ఈ క్యూ లైన్లన్నీ కూడా నిండి ఉంటాయి. ఆలయము రెండంతస్తుల్లో నిర్మించబడింది. కింద స్వామివారి యంత్రము, పై అంతస్తులో స్వామివారి విగ్రహము ఉంది. విగ్రహము దాదాపు నాలుగు మీటర్ల ఎత్తు కలిగి ఉంటుంది. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్న భక్తుల్ని చూడండి.
మిగిలిన తమలపాకులన్నీ కూడా పసుపు రంగు మండపంలో ఒక్కొక్క తమలపాకు చొప్పున మండపం.
వ్రతం చేసుకున్న తర్వాత ఇలా రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క దర్శనాన్ని చేసుకుంటారు. దర్శనానంతరము భక్తుల యొక్క తృప్తే వేరు. స్వామి దర్శనానంతరము అక్కడి ప్రసాదాన్ని తింటే ఉంటుంది, అది నిజమైన తృప్తి. ఆకుని కూడా మిగల్చకుండా తిందామనిపిస్తుంది. ఇది గోధుమ రవ్వతో చేసినటువంటి తీయనైనటువంటి ప్రసాదం, చాలా రుచిగా ఉంటుంది. తిని చూస్తేనే తెలుస్తుంది.
దేవాలయ ప్రాంగణంలో సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి.
దర్శనానంతరము దేవాలయంలోంచి బయటికి రాగానే ఒక విశాలమైన ప్రాంతం ఉంటుంది.
స్పేస్ చాలా పెద్దది.
ఇక్కడ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. చూడండి, సాంస్కృతిక కార్యక్రమం ఎంత బాగుందో. అంతేకాకుండా చల్లటి గాలి, వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడికి పోయి చూస్తే తెలుస్తుంది. అక్కడ మీకు కనబడుతున్నది విజయవాడ నుంచి విశాఖపట్నం పోతున్న రైల్ రైలు రూట్ అది. దేవాలయము ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల దాకా దర్శనానికి అందుబాటులో ఉంటుంది. ఉచిత అన్నప్రసాదం కూడా కలదు. కార్తీక మాసంలో వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని ఉంటారు. అది ఆనవాయితీగా ఉంది. అన్నవరం అనే పదము అనిన వరంలా కలయికతో అన్నవరం ఏర్పడింది. అనిన అంటే అనుకున్న లేదా కోరిన కోరిక అది వరంగా సిద్ధిస్తుంది అనేటువంటి అర్థంతో ఇక్కడ అన్నవరానికి అనే పేరు పెట్టిన పేరు సార్థకమైంది. తా నిజంగా కూడా ఇక్కడికి ఏ కోరికలతో వచ్చినా వారు అనుకున్న కోరికలు ఇక్కడ తీరుతాయి. తీరిన తర్వాత కూడా వ్రతం చేసుకోవడానికి వస్తుంటారు. దేవుణ్ణి నమ్మని వాడికి మనమేమీ చెప్పలేము. వాడు నమ్మి ఇక్కడికి రాగలిగితే వాడి యొక్క జీవితంలో వచ్చేటువంటి మార్పుకు వాడే ఆశ్చర్యపోతాడు. చూడండి, అనేకమైనటువంటి దీపాలు ఎలా ఒక పద్ధతి ప్రకారం వెలిగించారో.
సాధారణంగా భక్తులు అన్నవరం దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామి దేవాలయాన్ని, ఇది పాదగయ అని కూడా అంటారు. అక్కడే దత్తపీఠం కూడా ఉంది. ఇది కూడా ప్రముఖమైనటువంటి దర్శనీయ స్థానం. దీన్ని కూడా సందర్శిస్తారు. అలానే సామర్లకోటలో కుమారారామం అనేటువంటి గొప్ప శైవ క్షేత్రం ఉంది. ఇది పంచారామాలలో ఒకటి. దీన్ని కూడా దర్శించుకున్న తర్వాత తమ యాత్రని దాదాపు పూర్తి చేస్తుంటారు. ఇవన్నీ కూడా దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరం లోపలే ఉన్నాయి. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ రెండు క్షేత్రాలను కూడా కవర్ చేయడానికి మన యొక్క పనిలో ప్రాజెక్టులో పెట్టుకుంటే చాలా తృప్తిగా ఉంటుంది. ఇలా దేవాలయంలో ప్రశాంతంగా దర్శనం ముగించుకొని సత్యదేవుని ఆశీస్సులతో ఇలా బయటికి వస్తాం. బయట ఇలా ఉండేటువంటి ప్రశాంతమైనటువంటి ఆ ప్రాంగణంలో తిరుగుతూ ఉంటే ఆ చల్లని గాలి ఒక మధురానుభూతి మనకు కలుగుతుంది. ఈ విధంగా కొంచెం ముందుకు వెళ్తే మంచి ప్రశాంతమైనటువంటి మైదానం లాగా ఉంది. అక్కడ అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇలా సాయంత్రం పూట అందరూ అలా కూర్చొని ఆ అవసరమైన వాళ్ళు కాస్త సేద తీర్చుకుంటూ అక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఉండటాన్ని మనం చూసి నిజంగా ఆనందించవచ్చు. ఆ మధురానుభూతి పొందాలంటే మీరు కూడా దర్శనానికి వెళ్ళిరండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గతంలో కూడా అన్నవరం మీద ఒక వీడియో చూసి చేసి ఉన్నాను, దాదాపు మూడు సంవత్సరాల క్రితం. అందుబాటు అయితే దాన్ని కూడా చూడండి. ఈ ఛానల్ని మీ మిత్రులకు కూడా పరిచయం చేసి వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, ఎంకరేజ్ చేయండి. జై హింద్.